Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమనే. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో దివాళీ డెకరేషన్గా వాటర్ క్యాండిల్స్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. వీటిని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, వాటర్ ఉంటే సరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ వాటర్ క్యాండిల్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత స్క్వేర్ని నాలుగుగా మడిచి సెంటర్లో చాలా చిన్న హోల్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇందులోకి ఒత్తిడిని ఎక్కించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు కలిపిన ఒత్తుల్ని తీసుకొని ఆ హోల్లో ఎక్కించుకోవాలండి. ఇప్పుడు ఈ ఒత్తి పెద్దగుంటే ఆ ఎక్స్ట్రాని కట్ చేసుకోవాలి, లేదంటే గ్లాస్లో పెట్టేటప్పుడు స్ట్రైట్గా రాదండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకో షేప్ చూపిస్తున్నానండి. సేమ్ మనం ముందుగా కట్ చేసుకున్నట్టే స్క్వేర్ షేప్లో కవర్ని కట్ చేసుకున్నాక స్క్వేర్ని నాలుగుగా మడిచి చుట్టూ సర్కిల్ని కట్ చేసుకోవాలండి. సర్కిల్ షేప్ వచ్చేటట్టు చుట్టూ ఇలా కార్నర్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సెంటర్లో ఒక చిన్న హోల్ చేసుకోవాలి. ఈ విధంగా సర్కిల్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. ఏ షేప్ కట్ చేసుకున్నా పర్వాలేదండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాక ఇందులో కూడా మనం సేమ్ ముందు ఎక్కించుకున్నట్టు ఒత్తిని ఎక్కించుకొని ఇప్పుడు వీటికి ఆయిల్ రాసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని రాసుకున్నాక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్లాస్ ఫుల్గా నింపకూడదండి. నేను ఇక్కడ పెయింట్ని యాడ్ చేస్తున్నాను. పిల్లలు డ్రాయింగ్ ఇస్తూ ఉంటారు కదా, ఆ పెయింట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ని యాడ్ చేసుకోవచ్చు అండి. ఫుడ్ కలర్ అనే యాడ్ చేయొచ్చు. ఈ విధంగా కలర్ అంతా వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా సెంట్ వేసుకున్నానండి స్మెల్ కోసం. అలానే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా వాడచ్చు. మనం దీపాలు వెలిగించుకునే ఆయిల్ లేదా మనం ఇంట్లో వాడే ఆయిల్ అయినా వాడుకోవచ్చు అండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఒత్తిని వేసుకొని ఇలా క్యాండిల్తో దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా వాటర్ క్యాండిల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను థర్మకోల్ బాల్స్ని వేసుకున్నానండి. అలానే కొన్ని ఫ్లవర్స్ని వేసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అవి వేసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఇప్పుడు అదేవిధంగా నేను మరో బౌల్లో వేరే కలర్ యాడ్ చేసుకున్నానండి, రెడ్ కలర్. అలాగే మరో గ్లాసులో నేను ఇక్కడ ఉజాలా యాడ్ చేసుకున్నాను. సేమ్ మనం ముందు ఎలా వాటర్ పోసుకున్నాం అలా వాటర్ పోసుకొని మనకు నచ్చిన కలర్ యాడ్ చేసుకోవడం, ఇంతేనండి. అదేవిధంగా మరో బౌల్ తీసుకొని నేను ఇక్కడ కొన్ని థర్మకోల్ బాల్స్ని వేసుకొని వాటిపైన ఇక్కడ నేను బయట కొన్న కలర్ క్యాండిల్స్ని పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇలా వెలిగించుకోవాలి. చూశారు కదా, చాలా బాగుంది కదా. ఈ విధంగా కూడా మనం క్యాండిల్స్ని వెలిగించుకోవచ్చు. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం వాటర్ క్యాండిల్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి మనం ఎంత ఆయిల్ పోసుకుంటే అంతసేపు వెలుగుతుందండి. వీటిలో సెంటు యాడ్ చేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దివాళికి మీరు కూడా కంపల్సరిగా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇదే విధంగా మరికొన్ని దీపాలను కూడా తయారు చేసుకున్నానండి. అలానే థర్మకోల్స్ బాల్స్ని చుట్టూ కొద్దిగా వేసుకున్నాను. అలాగే బయట కొన్న లైటింగ్స్ పెట్టుకున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా వాటర్ క్యాండిల్స్ని తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends.